వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అట్లనే వేదిక ముందు ఉన్నటువంటి ముదిరాజ్ బంధువులందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీలకు సంఘాలకు అతీతంగా ఏదైతే ముదిరాజుల మేధో మథన సదస్సు నిర్వహిస్తున్నటువంటి గుర్లపల్లి సీనన్నకు, అదేవిధంగా అల్లుడు జగనన్నకు, మిగతా పెద్దలందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణలో మొన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత నాకైతే చాలా బాధ వేసింది. ఎందుకంటే ఎలక్షన్ కన్నా ముందు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కింగ్ మేకర్స్గా ఉంటామనుకున్నటువంటి పరిస్థితిని మనం క్రియేట్ చేసినాం. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల లాగులు దడిచే విధంగా ఉద్యమాలు చేసినాం. ఏ రాజకీయ పార్టీలు అయితే ముదిరాజులకు న్యాయం చేస్తామని చెప్పేసి భావించినామో ఆ రాజకీయ పార్టీలు న్యాయం చేయలేదు. అదే సమయంలో ఎన్నికల కన్నా ముందు బీఆర్ఎస్ పార్టీ 119 నియోజకవర్గాలు ఉన్నటువంటి తెలంగాణలో ఒక్క సీటు కూడా ముదిరాజులకి ఇవ్వకపోతే ఆ రోజు చెప్పినాం, కేసీఆర్ ఖబర్దార్, ముదిరాజులకు టికెట్ ఇయ్యవా, ఈ రాష్ట్రంలో 15% ఉన్నటువంటి ముదిరాజులకు ఒక్క టికెట్ ఇయ్యలేవు కాబట్టి నీ పార్టీని బొందబెట్టేది ముదిరాజే అని చెప్పేసి ఆ రోజు చెప్పినాం. కానీ దురదృష్టం ఏంటంటే కేసీఆర్ని బొందబెడతామన్నాము, బరాబర్ బొందబెట్టినాం. కానీ కేసీఆర్ని బొందబెట్టుకుంటా మనం కూడా మనము గుంత తవ్వి అదే బొందలో చచ్చిపోయినాం. నిజమిది. ఎంత బాధ వేస్తా ఉందంటే, రేపు 15% ఉన్నటువంటి ముదిరాజులు రాజకీయ ప్రాతినిధ్యం లేకుండా బిచ్చం ఎత్తుకొని తిరిగి పరిస్థితి ఎందుకు క్రియేట్ అయిందంటే, ఇది ఎవరో చేసుకున్నది కాదు, మనకు మనం తవ్వుకున్నటువంటి ఆ బొందల గడ్డగా నేను పరిగణిస్తున్నా. వస్తుండేనంటే నేను ఫోన్ ఓపెన్ చేసి ఓ మెసేజ్ చూసిన. ఓ మిత్రుడు ఆ మెసేజ్లో ఒక సారాంశం పెట్టాడు. అది చూసిన తర్వాత నిజంగానే ఇది ప్రాక్టికల్గా చూసినంటే ముదిరాజుల పరిస్థితికి ఇంతే ఉంది అనిపించింది.
ఇక నుంచి ముదిరాజులు అందరూ ఎవరు కూడా పేరుకు చివరన ముదిరాజులని పెట్టుకోకూరి, పేరుకు చివరన బానిసలను పెట్టుకోండి అని చెప్పేసి ఆ మెసేజ్ ఉన్నటువంటి సారాంశం. ఈరోజు అందే భావన కావచ్చు, జాతీయ పార్టీల నుంచి మనం చేసినటువంటి పోరాట ఫలితంగా బీజేపీ పార్టీ 7 స్థానాలు ఇచ్చింది. 7 స్థానాల్లో పోటీ చేయడానికి ముదిరాజులకు అవకాశం ఇచ్చింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి 29-30 సంఘాలు ఉన్నటువంటి నాయకులు ఆ అభ్యర్థులని గెలిపించుకోవడానికి ఎవరమైనా ప్రయత్నం చేసినామా? ఆలోచన చేయరు ఒక్కసారి. ఎక్కడ లోపం ఉంది? కాంగ్రెస్ పార్టీ కూడా భయపడి 3 స్థానాలు కేటాయించింది. సరే, ఓడిపోయే స్థానాలు కూడా 2 ఇచ్చింది. ఇప్పుడు బీఎస్పీ పార్టీ కూడా 7-8 ఇచ్చినట్లు ఉంది. ఇండిపెండెంట్ గా చిన్న చిన్న పార్టీల నుంచి దాదాపు 40 పైగా చరిత్రలో, తెలంగాణ చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఒక ముదిరాజు కులాల నుంచి 40కి పైగా అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిరంటే ఇది చైతన్యం కాదా? నేను చెప్తా ఉన్నా, ప్రాక్టికల్ గా నేను పోటీ చేసిన కొడంగల్ నియోజకవర్గంలో గెలవడానికో ఓడడానికో కాదు నేను పోటీ చేసింది. ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా తెలంగాణ సమాజంలో ముదిరాజుల జనాభా చూసిన తర్వాత, ముదిరాజుల అనాగరికత చూసిన తర్వాత, ముదిరాజులు పడుతున్నటువంటి బాధలు చూసిన తర్వాత ఖచ్చితంగా ముదిరాజులు ఎందుకు, ఎక్కడ, ఎలా ఓడిపోతా ఉన్నారు, ఎందుకు ఈ రాష్ట్రంలో ఎదగకుండా రాజకీయంగా అణచివేయబడతా ఉన్నారని చెప్పేసి ఒక రీసెర్చ్ చేయాలి, దానిపైన అనలైజ్ చేయాలని చెప్పేసి నేను పోటీ చేసిన. నిజంగా చెప్తా ఉన్నా, దయచేసి సంఘాలు, చాలా మంది సంఘాల అధ్యక్షులు కూడా ఉన్నారు. ఇంతకుముందు మరి జనార్దన్ అన్న కావచ్చు, మిగతా వాళ్ళు చాలా మంది చెప్పారు, సూచన చేశారు. ముదిరాజుల బతుకుదెరువులు ఆగమైపోవడానికి కారణం సంఘాలే. బరాబర్ చెప్తున్నా, ముదిరాజులు బతుకుదెరువులు ఆగమైపోవడానికి కారణం సంఘాలే. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ అన్న ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ఉండే. ఈరోజు అదే పార్టీలో కొనసాగించానంటే ముదిరాజులకు ఒక పార్టీ నడిపేటువంటి అవకాశం మనకు ఉండే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు పొద్దుగాల ఏమైనా జరుగుతుండేనేమో, కానీ దురదృష్టం ఏంటంటే గొర్రెల గుంపులాగా రాజకీయ వ్యూహం లేకుండా, భవిష్యత్తులో ఏం జరుగుతుందో అసెస్ చేయకుండా అమాంతం పోతే ఒకటే పార్టీలో పడితే, ఇప్పుడు చాలా సందర్భాలలో మనం చూస్తుంటాం, ఓ ట్రైన్ పోతుంటేనంటే గొర్రెలు మొత్తం వేల సంఖ్యలో ఉంటాయి. ఒక్క గొర్రె పోయి ఆ ట్రైన్ పట్టాలు దాటే సందర్భంలో ట్రైన్ వచ్చినప్పుడు ఆ ట్రైన్ వస్తే అది తగిలి చచ్చిపోతామనే ఊహ లేనటువంటి గొర్రెల గుంపు మొత్తం ఒకేసారి పోయి ఆ ట్రైన్ కింద పడి చచ్చినట్టు ఈరోజు తెలంగాణలో కూడా ముదిరాజుల పరిస్థితి అదే నెలకొని ఉన్నది.
దయచేసి మన సీనన్న కావచ్చు, అల్లుడు జగన్ అన్న కావచ్చు, కొడంగల్ నియోజకవర్గం వచ్చి కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడానికి అక్కడ ముదిరాజుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించినప్పుడు నేనే అల్లుడు జగన్ అన్నకు ఫోన్ చేసిన, అన్న ఇది సరైన పద్ధతి కాదు, మీరు సంఘాలుగా ఉంటున్నారు కాబట్టి ముదిరాజులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ మీరు పార్టీలు ఉండొచ్చు, అక్కడ ప్రచారం చేయకుండా ఆ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయకుండా ముదిరాజుల గెలుపు కోసం అంతర్గతంగానో లేదా ఏదో రకంగా ప్రయత్నం చేయండి. కానీ ఈ రకంగా పనిచేయడం వల్ల మనకు మనమే చీదరించుకునే పరిస్థితి వచ్చింది. ఒక్కరే వాళ్ళే కాదు, ఈ రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలు కూడా ఈరోజు మీకు ఉదాహరణ చెప్తా, పటాన్చెరులో నీలం మధు గెలవడానికి ఈ సంఘాలన్నీ కట్టకట్టుకొని పోయి అక్కడ పనిచేస్తే గెలవకూడేనా? అదే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే టికెట్ రాకుండా అడ్డుపడ్డాడో ఆ రోజున రాష్ట్రం అగ్నిగుండంగా మార్చింటే టికెట్ ఇవ్వకుండా వాళ్ళు బీఫామ్ ఇవ్వకుండా ఉంటుండే. ఒక్కసారి ఇది మేధో మథన సదస్సు కాబట్టి ఒక్కసారి మనకు మనమే ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా చెప్తున్నా, రేపు ఎప్పుడన్నా ఎన్నికలు రాని, ఇక నుంచి శాసనసభ ఎన్నికలు రేపు ఎప్పుడన్నా రాని, ఆ ఎన్నికల కోసము ఇక్కడ నుంచే ఈ వేదిక ఉపయోగించుకొని ఈ తెలంగాణలో దగ్గర దగ్గర ఎంత లేదనుకున్నా మనము ఒక 25 నియోజకవర్గాలలో మనం మనం ఓటేసుకుంటేనే గెలిచిపోతాం, మనం మనం ఓటేసుకుంటేనే గెలిచిపోతాం. అది కొడంగల్ కావచ్చు, గజ్వేల్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, మక్తల్ కావచ్చు, తాండూరు కావచ్చు, పరిగి కావచ్చు, మామనార్ కావచ్చు, మక్తల్ కావచ్చు, లేదంటే దేవరకద్ర కావచ్చు, నర్సంపేట కావచ్చు, నర్సాపూర్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, 25 నియోజకవర్గాలలో ఖాళీ మన ఓటు మనం వేసుకుంటే గెలిచిపోతాం. ఆ నియోజకవర్గాలని ఇప్పుడున్నటువంటి సంఘాల నాయకులందరూ కూడా ఒక తాటిపైకి రావడం అంటే నాకు తెలిసినంత వరకు చాలా కష్టం. కానీ అదే సమయంలో సమన్వయం చేసుకొని 25 నియోజకవర్గాలు చూస్ చేసుకున్నాం. రాజకీయ అధికారం లేనిదే ఏ కులం కూడా ముందుకెళ్ళే అవకాశం లేకుంటుంది. మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, రాజకీయ అధికారంలోకి రాని జాతి అంతరించి పోతా అన్నారు. అది నిజంగానే తెలంగాణలో ముదిరాజుల పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. చాలా మంది పెద్దలు అన్నారు మరో రేవంత్ రెడ్డి లాగా ముదిరాజులు రావాలి అని అంటున్నారు. కానీ నేను అంటున్నా మరో రేవంత్ రెడ్డి కాదు, ఓ పండుగ సాయన్న రావాలి, కేవలం కిషన్ రావాలని చెప్పేసి నేను అంటున్నాను.
పండుగ సాయన ఏం తక్కువ చేసిండు? కేవల్ కిషన్ గారు ఏం తక్కువ చేసిండు? తెలంగాణ సమాజాన్ని ఒక ఉర్రూతలూపిండ్రు. అందుకని ఈ 25 నియోజకవర్గాలలో ఈరోజు ఒక్కటే ఎమ్మెల్యే ఉన్నాడంటే కారణం మనమే. 25 నియోజకవర్గాలలో గెలవాలన్నా మనమే ఒక ఆలోచన చేసుకొని, నేను కొంత రీసెర్చ్ చేసిన, ముదిరాజులు ఓట్లు ఎందుకు వేస్తారు? వాడు ముందుకు వెళ్తుంటే ఇంకోటి కాలు పట్టి ఎందుకు గుంజుతాడు? ముదిరాజులు ముదిరాజులు నిలబడితే ఎందుకు మనని మనం ఎంకరేజ్ చేసుకోమనే దాని మీద అనేక అంశాల మీద ఓటు వేసుకోవాలంటే, ఓటు వేసే పరిస్థితి రావాలంటే ఏం చేస్తే ఓటు వేసుకొని ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనే దాని మీద చాలా పెద్ద మొత్తంలో రీసెర్చ్ చేసిన నేను. ముఖ్యంగా దయచేసి దానికి సంబంధించినటువంటి ఒక బుక్ రాస్తా ఉన్నాను త్వరలోనే. అది ఒక్క ముదిరాజులకే కాదు, దయచేసి గుర్తుపెట్టుకొని, ఈ రాష్ట్రంలో మన బలి జనార్దన్ అన్న చెప్పినట్టు ఈ రాష్ట్రంలో తెలంగాణలో సామాజిక న్యాయం అంటూ జరగాలంటే ఒక్క ముదిరాజులు తలుచుకుంటేనే జరుగుతుంది తప్ప ఇంకోటి తలుచుకుంటే జరిగే అవకాశమే లేదు. ఈ ముదిరాజులు ఎలక్షన్ టార్గెట్గా చేసుకునే పని చేయాలి దయచేసి. ఎందుకంటే మనము ఆర్థికంగా పూర్తిగా చతికిల పడిపోయినాం. రాబోయే భవిష్యత్తులో మన బతుకుదెరువు మారాలంటే రాజకీయ అధికారంతో మాత్రమే మన భవిష్యత్తును మార్చుకోగలుగుతాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పీసీటీ నుంచి ఏలోకి కూడా మారుస్తామంటుంది, మారుతుందా లేదా అనేది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇస్తే మనం తీసుకునే పరిస్థితులు ఉంటే మాత్రం ఎప్పటికీ మన బతుకుదెరువు మారవు. రాజకీయ పార్టీగా వాళ్ళు హామీ ఇస్తుండొచ్చు, కానీ ఆ హామీని ప్రభుత్వంగా నిలబెట్టాలంటే అది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకొని, రేవంత్ రెడ్డి గారో లేదంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమో ఇవ్వాలనుకుంటే ఇయ్యది. మనం చేసే పోరాటాల పైనే, మన చైతన్యం పైనే ఆధారపడి ఉంటుంది తప్ప ఎవడో బిచ్చం వేస్తే ఇచ్చే పరిస్థితి మాత్రం. అట్లా ఇచ్చేటట్లయితే 30 ఏళ్ళలో ఎప్పుడో ఇచ్చేటోడు, 30 ఏళ్ళలో ఎప్పుడో ఇచ్చేటోడు. అందుకనే దయచేసి సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ హార్ట్ మీద చేసుకుని ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఒక 10 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే, 10 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే ఒక ఇద్దరు లేదా ఒకరు మంత్రి అయి ఉంటే సంఘాలుగా మన ఆర్థిక పరిస్థితితో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ముదిరాజుల బతుకుదెరువు మారడానికి అవకాశం ఉంటుండేనా లేదా? రెండవది, మీరు సంఘాలుగా ఉండి రాజకీయ పార్టీలలో ఉండి సంఘం పేరు మీద ముదిరాజుల ఓట్లు ఆ పార్టీకి వేయడానికి ప్రయత్నం చేయడం వల్ల ముదిరాజు కులానికి కానీ, ముదిరాజులకు కానీ, రాజకీయంగా మీకు కానీ ఏమన్నా న్యాయం జరిగిందా? ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకుని ఆలోచన చేయండి అందరూ. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ 10 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే ఈరోజు రేపు పొద్దుగాల ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా కాళేశ్వరం లాంటివి, సీతారామ ప్రాజెక్టు లాంటివి, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, విద్యుత్ సంస్థల ఇట్లా రకరకాలుగా అనేక రకాలుగా కాంట్రాక్టులు ఇస్తూ ఉంటారు. ఒక్క కాంట్రాక్టు ఒక 5,000 రూపాయల కాంట్రాక్టు, జర ఆలోచన చేయరు. 5,000 రూపాయల కాంట్రాక్ట్ కనుక ఒక్క ముదిరాజు నిర్వహిస్తే ఎంత లాభం వస్తాయి సంఘాలుగా? ఒక 100 కోట్లు ఏ సంఘం దగ్గర ఉన్నాయా? మీకు ఒకటి గుర్తు చేస్తా, దయచేసి ఆలోచన చేయండి. ఇదే గుజరాత్ రాష్ట్రంలో అల్పేష్ ఠాకూర్ అని చెప్పేసి, హార్దిక్ పటేల్ అని చెప్పేసి, జిగ్నేష్ మేవానీ అని చెప్పేసి మీ అందరి పేర్లు విని ఉండొచ్చు. అక్కడ ఓబీసీ నుంచి అల్పేష్ ఠాకూర్, జిగ్నేష్ మేవాని, దళిత సమాజం నుంచి పటేల్ వర్గం నుంచి హార్దిక్ పటేల్ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. ఏమైనారు ఈరోజు? శాసనసభలో, శాసన మండలి సభలో ఆ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి పోరాటాలు చేశారు. ఈ రాష్ట్రంలో ముదిరాజులు చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఎవరికైనా లాభాలు జరిగినాయా? ఏమో కనీసం కార్పొరేషన్ కూడా దిక్కు దివానా లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామంటే ఏ స్థాయిలో మనం ఉన్నాం అసలు? అందుకనే ఆ సోషల్ మీడియాలో పోస్టు, మీరు తోక ముదిరాజులు పెట్టుకోకుర్రి, బానిసగా పెట్టుకోర్రి అన్నప్పుడు నా మనసు మొత్తం కరిగిపోయింది. దయచేసి ఆలోచన చేయండి. సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఉన్నటువంటి మనము, అరే ఒక టీచర్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ లేదంటే ఎంత ఏ గతి పట్టింది అసలు ఈ రాష్ట్రంలో ముదిరాజులకి? మీరు ఏ డిపార్ట్మెంట్ వెళ్ళి చూడండి, ఒక్క డిపార్ట్మెంట్లో అన్నా ముదిరాజులు ఉన్నారా? బాధ అనిపిస్తలేదా మీకు? హోంగార్డుగా, చప్రాసి పనులు, సెక్యూరిటీ గార్డులు, స్వీపర్ పనులు చేసే దగ్గర, లేదంటే హైదరాబాద్లో అక్కడక్కడ అడ్డ కూలీలని తీసుకునే కొన్ని జాగాలు ఉంటాయి. ఆ జాగాలలో పోయి మీరు కొద్దిగా ఎంక్వైరీ చేసి చూడుర్రి, 30-40% ముదిరాజులు ఉంటున్నారు. బొంబాయిలో పోయి చూడుర్రి, వలస కార్మికుల గీ సీపతి పట్టడానికి కారణం సంఘాలే.
మీరు కనుక చైతన్యంతో ఉండింటే తెలంగాణ రాష్ట్రంలో గీడ ఉన్న ఓల్డ్ సిటీలా ఎప్పుడన్నా ఎంఐఎం పార్టీ కాకుండా ఇంకోటి గెలిచే పరిస్థితి చూసినామా మనం? చూసినామా అసలు? ఏంది ఆ చైతన్యం? మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో మాట్లాడుకుంటా చెప్తా ఉన్నాడు, ఎస్ ఖచ్చితంగా ఎంఐఎం పార్టీ ముస్లింల కోసమే పుట్టింది, ముస్లింల కోసమే బతుకుతుంది, ముస్లింల హక్కుల కోసమే పనిచేస్తుందని చెప్పిండు. మనోళ్ళు ఎవరన్నా అసెంబ్లీలో మాట్లాడడానికి అవకాశం ఉందా? నా రక్తము, నా శరీరంలో ప్రవహించేటువంటి రక్తం చలమల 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 మరుగుతుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ అయినటువంటి ఈటల రాజేందర్ అన్నకు ఎంతమంది నిజంగా చెప్పుర్రి? ఏ సంఘం పోయి సపోర్ట్ చేసారు? సంఘాలు పెట్టుకున్నారు కానీ దేనికోసం పెట్టుకున్నారు? మీ బతుకు తెరువుల కోసమా? ఒకసారి ఆలోచన చేయరు దయచేసి. ఒక సభ నిర్వహిస్తే నిజంగా ఎంత బాధ అనిపిస్తుందంటే, ఒక సభ నిర్వహించినప్పుడు వేల మందిగా రావాల్సినటువంటి అక్కర ఉంది. 60 లక్షల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఈ సభా వేదిక నుంచి రాజకీయ పార్టీలకు మనం ఒక పిలుపునిస్తే ఆ రాజకీయ పార్టీల వెన్నులో వణుకు పుట్టేటువంటి పరిస్థితి మనం ఎప్పుడైతే క్రియేట్ చేసే శక్తి మనకు వస్తుందో అప్పటి వరకు మన బతుకులు మారవు. అందుకని దయచేసి ఎక్కువ సమయం తీసుకోను. మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పినటువంటి ఒక ముచ్చట చెప్తా. విద్య లేనిదే విజ్ఞానం లేదు, విజ్ఞానం లేనిదే వివేకం లేదు, వివేకం లేకనే పురోగతి ఉండదు, పురోగతి లేకనే ముదిరాజులు అధోగతి పాలైనని చెప్పేసి ఆ రోజే ఆయన శూద్రుల గురించి చెప్పిండు. ఈ రోజు ముదిరాజులకు అది అతికినట్టు అతుకుతా ఉంది. లాస్ట్ అన్న 10 సెకండ్ల ముగించేస్తా. మన బతుకులు మారాలంటే చదువు, మన బతుకులు మారాలంటే ఉద్యోగాలు, మన బతుకులు మారాలంటే వ్యాపారాలు, మన బతుకులు మారాలంటే రాజకీయ అధికారం, వీటితో మాత్రమే మన బతుకులు మారుతాయి. కానీ ఇంకో పార్టీకి తాబేదారులు కూడా బానిసలు కూడా వాడు వేసే ఎంగిలి మెతుకులకు కాపల కుక్కలు గాను మనం ఉన్నంత కాలము మన బతుకుదెరువులు ఎప్పటికీ మారవి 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 అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటి నుంచి జాతి ప్రయోజనాల కోసమే సంఘాలకు అతీతంగా నేను కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సీనన్నకు, జగనన్నకు, అదేవిధంగా పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you very much. జై.